ఆగరా రే రా సార్ ఆ గుల్లో నగర్ని తీయలేదు సార్ అవి ఎక్కడున్నాయో నాకు తెలియదు సార్ అసలు ఆ రమణగాడికి నాకు సంబంధమే లేదు సార్ ఎవడి కోసం తీరు దొరికాడు అడగకుండానే గుల్లో మీటర్ మొత్తం చెప్తున్నాడు రేయ్ కరెక్ట్ టైంకి దొరికాడు బండి చెయ్యడానికి సార్ రే పోలీస్ వాళ్ళంటే వాన్ని తీసుకెళ్తున్నారు ఇంటికా తీసుకెళ్ళాలి అంటే పోలీస్ కూడా కుట్టేది అంటే పురుషులు కూడా ఈ అక్రమ సంబంధాన్ని సపోర్ట్ చేస్తున్నారా పోతా హెల్ దిస్ మీ అబ్బా ఇదంతా మీ వల్ల జరిగిందిరా బా పోతాంట్రా అసలు ఇండియాలో ఎవడు నాకు అర్థం కావట్లా సింగపూర్కే సింగపూర్ కే పోతా కనీసం సంబంధాన్ని కానీ బయలుదేరి సంబంధం లేని విషయం ఎల్ దూర్చావు టైంకి రాలేదని వాడు సంబంధం అమ్మాయి నువ్వు సరోజ కూతురు కదా ఇక్కడ ఒక్క సంబంధమే కుదురుతలేదంటే నీకు ఊరంతా సంబంధాలే పదా ఏంటో ఇలా జరిగింది ఇప్పుడు ఏం జరుగుతున్నాయి ఏంటో దొంగతనం ఎలా చేశారు ఎవరు చేయించారు చెప్పారు ఏంటండి అస్తమానం మా ఊరుని అనుమానిస్తారు కూడా రోడ్డు కూడా ఏండొచ్చుగా నగలేం చేశారు రమణగాడికి తెలియకుండా కన్నారావుకి నగలబ్బు చె

అది సరే ఆడెలాగో పోలీసులు దొరికిపోడు మరి ఈ క్యారెక్టర్ ఏం చేస్తా అండి ఆడు మాట విన అమ్మవారి గుళ్ళు దొంగతనం చేసిన పాప నా బుద్ధి వచ్చిందండి నన్ను వదిలేండి బాబు నాకు వెళ్ళిపోతాను సర్లే నువ్వు వెళ్ళు థ్యాంక్స్ అండి ఒరే భద్రవ్ ఏం చేస్తున్నావు రా అనసే టిఫిన్ పెడుతున్నానండి టిఫిన్ హలో నాగరాజు గారు మీకు గుడ్ న్యూస్ అండి అవునా అమెరికా ఎన్ఆర్ఐ సంబంధం కొవ్వూరులో అమ్మాయిని చూడడానికి వచ్చారు కానీ వాళ్ళకి వాళ్ళ పద్ధతి నచ్చలేదు గుర్తొచ్చిందండి మీ ఇంటికి తీసుకొచ్చేస్తున్నాను అరగంట టైం పెట్టారేంటి ఇప్పటి పెళ్లి చేయాలి కదా నగలు పెట్టాలి కదా నగలు బ్యాంక్ లో ఉన్నాయి పోయి రావాలి కదా టైం లేదు కదా వాళ్ళు చాలా సింపుల్ అమ్మాయి ఎలా ఉంటే అలా చూపించేయండి మనం వేసే నగరం కాదండి ఉంటాను మరి రెడీ చేసి ఉంటే ఇంకేం మాట్లాడకండి వచ్చేస్తున్నాను ఇప్పుడు ఎలా ఏంటి సార్ పిలిచారంట చూడు ప్రసాద్ ఆ కొప్పుశెట్టి నాగరాజు లోన్ ఎగ్గొట్టి దుబాయ్ వెళ్ళిపోయాడంట హెడ్ ఆఫీస్ కి తెలిసింది అనుకో మనకి చాలా ప్రాబ్లం వాళ్ళ ఆవిడ ఎక్కడ ఉంది ఎంక్వైరీ చేయమంటారా ఆ చేయండి హలో హలో ప్రసాద్ ఏమయ్యా మా అమ్మాయికి జట్టు గా అన్నారాయ్ సంబంధం వాళ్ళు వస్తున్నారయ్యా ఏంటి మళ్ళీ పెళ్లి చూపులా అవునయ్యా పోయినసారి మీ అక్క నగలు అడ్జస్ట్ చేశావే అలాగే ఈసారి కూడా ఏర్పాటు చేయగలవా సడన్ గా ఈ పెళ్లి చూపులేంటి నాకు ఇష్టం లేదు నాగల్ల లేకుండా మాత్రం ఏం కూర్చొట్టావులే ఏం చేస్తావ్ ఇంట్లో ఒక్క నాగ కొట్టలేకుండా చేశాడు మీ నాన్న ఏంటి ప్రసాద్ ఇంకా రాలేదు అయ్యా నమస్కారం అయ్యాడు నాగరాజు ఫ్రెండ్ కూతురు తెలుగు బాగా వచ్చు అయ్యో తెలుగు తెలుగు మాకు బాగా వచ్చి ఆమ్ శిల్ప కాకలా అండ్ మై హస్బెండ్ రమేష్ కారి ఇదేంటి ఇంకా రాలేదు బంగారం తీసుకుని

మీరేం కంగారు పడకండి అక్కయ్య గారు మొత్తం నేను చూసుకుంటారు కదా మీకు కూడా నగలు ఉన్నాయి వేసుకోండి నాగరాజు గారే మీ అమ్మాయి చాలా అదృష్టవంతరాలండి ఆ స్వీట్స్ ఇక్కడ ఎట్టు బాబు తీసుకోండి ఎవరి అబ్బాయి బంగారం కుర్రాడమ్మా బంగారం కుర్రాడా అదే బంగారం లాంటి కుర్రాడు అని అవునండి మనకి బాగా కావాల్సిన అండి మా ఇంట్లో ఏ ఫంక్షన్ ఉన్నా సరే తన సహాయం చేస్తాడండి రమేష్ ఐ టెల్ యూ అబౌట్ గోదావరి కల్చర్ నా ఇక్కడ వాళ్ళు ఒక్కరికొక్కరు హెల్ప్ చేసుకుంటారు దాస్ వై అలా గోదావరి పీపుల్ ముందు తీసుకోండి ఆర్టోస్ అని గోదావరి స్పెషల్ ఇక్కడ మాత్రమే దొరుకుతుంది అది ఇండియన్ కుర్కరే ఓ ఇండియన్ కుర్కరే పూర్వ బుడ్డ నాయరా నీకు చక్రాలంటే కూడా తెలియదురా బాబు అది టిష్యూ పేపర్ కాదు ఊతరేకని గోదావరి స్పెషల్ ఈ పూతరేకంటే బాబు ఎంత సప్పగా ఉంది ఎక్కడి చా ఇచ్చా పంతులు గారు అది పూతరేక కాదు టిష్యూ పేపర్ చూసావా రమేష్ గోదావరి పీపుల్ కి వెటకారం ఎక్కువ దాట్స్ ఐ లైక్ గోదావరి ఇవ్వండి అమ్మాయిని పిలిపించండి అమ్మాయి కనక మహాలక్ష్మి She looks very traditional, no? Nah? మా కనక ఇంటికి రావటం అంటే మా గోదావరి అమెరికా తీసుకెళ్తన్నట్టే అవునండి అమ్మాయిని చాలా పద్ధతిగా పెంచాం అమ్మాయికి డాన్స్ ఇల్లు తప్ప ఇంకేం తెలియదండి ని అమ్మ నీ కనక సార్ గోదావరి జామిషి ఐ చాలా రెస్పెక్ట్ ఎక్కువ తీసును ఆశీర్వదాలం సాలూ చాలు ఊర్కండ్ బాబు

ఎవరైనా పాముని ఇంట్లో పెట్టుకుంటారా అసలు ఇదేం కల్చర్ అండి దిస్ ఇస్ అవర్ గోదారి వడ్డీ కల్చర్ అండి ఇదేంటండి ఎవరైనా పాము తాగడి పెట్టుకుని డబ్బులు ఇస్తారేటండి నాగరాజ్ గారే మా బా చెప్పారు పంతులు గారు నేను ఎంత చెప్పినా ఇంటేగా చూడండి ఇప్పుడు ఏమైందో బాగుబే అరేయ్ ఆ సత్యగాడికి ఫోన్ చేయరా గారికి ఆల్రెడీ ఫోన్ చేశారండి ఆడ ఆల్రెడీ బయలుదేరిపోయిండి బయలుదేరిడా అమ్మయ్య నీ అమ్మ విలేజ్ గల్ విలేజ్ గల్ చెప్పి ఇక్కడ తీసుకొచ్చావ్ ఇప్పుడు చూడు ఏమైందో వీళ్ళు వీళ్ళు గోదారి కల్చర్ ఏయ్ ఇక్కడ జరిగిన దానికి మొత్తం మా గోదారి కల్చర్ తెరతావా ఏ మీ అమెరికాలో కుక్కల్ని పిల్లల్ని పావుల్ని ముసల్ని పెంచుకోరా మమ్మల్ని అంటావే అనుసూయా అమ్మా అనుసూయా ఎలా తప్పించుందనే అరే డీటెయిల్స్ అవసరం లేదురా ముందు పవన్ పట్టుకుని సావరా నేను ఆమె తరతి అది పట్టుకోవడానికి కుక్క పిల్ల పిల్లి పిల్లలు ఉంటారేటి కింగ్ కోబ్రా కాటేసింది అనుకో కాటికే తొందరగా పట్టుకోరా హలో ప్రసాదు కీర్తి తన మూడు బ్యాంక్ వచ్చారా అర్జెంట్ గా నగలు కావాలంటున్నారు ఏం చెప్పమంటారా ఒక అరగంట మేనేజ్ చేయి ఈ లోపల నేను వచ్చేస్తాను

మీ ఇంటి నుంచి ఏంటంటే నాగరాజు గారు బంగారం లాంటి సంబంధం చెడగొడుతున్న చి పాముగోలు అంతా ఏంటనే పావు వస్తే నన్ను చెప్పాలి వెళ్ళే ఎవరయ్యా పావులు చెప్పొస్తాయా ప్రసాద్ రేయ్ బొట్టలో వచ్చి పాము బయటికి ఎలా వచ్చిందో రాయ్ జనవా నన్ను కొడతారు ఎండి బాబు